ప్రెగ్నెన్సీ వచ్చినాక కూడా మనం ఫీడ్ ఇవ్వాలి. ఫీడ్ ఇచ్చినప్పుడు మాత్రమే మళ్ళీ డెలివరీ అయినప్పుడు పాలు మంచిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే పాలు ఇవ్వకపోవడం బంద్ చేసి దానికి దాన ఇవ్వడం కానీ, కొద్దిగా గడ్డి తక్కువ వేయడం కానీ అటువంటివి చేస్తుంటారు. అటువంటివి చేసినప్పుడు అయితే అది వీక్ అయిపోతుంది. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ మంచిగా చూసుకున్నాం, ఎందుకంటే లోపల దుడ్డే ఉంటుంది కనుక దానికి అవసరమైనది ఇస్తే నెక్స్ట్ డెలివరీ అయినప్పుడు పాలు మంచి ఇచ్చే అవకాశం ఉంటుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన పక్కన ఉన్న యువ raithu పేరు వచ్చేసి నరసింహులు గారు. ఈ raithu ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ డెవలప్ చేసిన గేదెలతో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోతో నేను ఒక ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ వస్తారని నేను ఆశిస్తున్నా. దాంతోపాటు వీడియోను లైక్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసిన తర్వాత అక్కడ హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ అనే ఆప్షన్ను క్లిక్ చేస్తే కొన్ని పాయింట్లు వస్తాయి. ఆ పాయింట్లు రావడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్లకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఆ పని చేస్తారని ఆశిస్తూ మనము యువ raithu నరసింహులు గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి గంట్లవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తుంది, shadnagar మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ ఈ డైరీ ఫామ్ అనేది ఈ raithu ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నాడు, గేదెలతోనే ఎందుకు నిర్వహిస్తున్నాడు అనే విషయాలు కూడా మనము raithu నరసింహులు గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నరసింహులు గారు, మీరు ఈ గేదెలతో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు కదా, ఈ గేదెలతో డైరీ ఫామ్ నిర్వహించక ముందు మీరు ఏం చేస్తుండే వాళ్ళు?
నమస్తే. అంతకుముందు నాయన వాళ్ళు అన్న వాళ్ళు ఉంటుండే. అప్పుడు నేను స్టడీ చదువుకుని పోతుండే.
ఓకే,
ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేను కూడా సపరేట్గా ఇలా చేయడం అనేది వచ్చి నేను డిగ్రీ చేసిన.
గేదెల వైపు వచ్చారు. ఎంతవరకు చదువుకున్నారు మీరు? డిగ్రీ చేసిన తర్వాత మనకి కూడా ఈ చుట్టుపక్కల చాలా ఫార్మా కంపెనీలు ఉన్నాయి, మీకు ఎందుకు వేరే జాబు సెలెక్ట్ చేసుకోవాలనే ఆలోచన ఏం రాలేదా?
ఏం రాలే, చిన్నప్పటి నుంచి ఇదే ఉంది కనుక మనకు దీంట్లో అనుభవం బాగా ఉంది. అక్కడికి వెళ్ళే జీతం కన్నా ఇక్కడ చాలా బెటర్ అనిపించి ఇదే ఫీల్డ్కి రావడం జరిగింది.
అంటే చిన్నప్పటి నుంచి దీంట్లోనే ఉన్నారంటే మీ నాన్నగారు చేసేటప్పుడు మీరు వచ్చేవాళ్ళ?
నేను వచ్చేవాడిని, అన్న ఉంటే అన్న వచ్చేవాళ్ళు.
ఆహా, ఇందాక మనం మాట్లాడింది అక్కడ అన్నదేమో.
అక్కడ అన్నది అది.
ఆహా, మీరు ఇక్కడ టోటల్గా ఈ ఎన్ని గేదెలతో ఇక్కడ నిర్వహిస్తున్నారు?
ఇవి వచ్చేసి టోటల్గా పదిహేను ఉంటాయి.
పదిహేను. ఈ పదిహేను మీరు డెవలప్ చేసినవైనా కొనుక్కొచ్చినాయా?
పదిహేను అంటే కొన్ని ఏమో ఇక్కడ డెవలప్ చేసినవి ఉన్నాయి, ఓ నాలుగు కొనుక్కొచ్చినవి ఉన్నాయి.
డైరీ ఫామ్ను మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఈ డైరీ ఫామ్ అన్నింటికన్నా బెటర్ అనిపించి సెలెక్ట్.
ఏ విధంగా బెటర్ అనిపించింది మీకు?
వేరే జాబ్ పోతే కన్నా వచ్చే పది పన్నెండు వేలు జీతం ఇస్తారు. ఇక్కడ మన సొంత పని ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర పనిచేసే కన్నా మన సొంతం చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో డైరీ ఫామ్లోకి రావడం జరిగింది.
అట్లా మీకు ఇటువైపు వచ్చారు. ఇంకొకటి, డైరీ ఫామ్లోకి రావాలంటే సరే మీకు ఇది బెటర్ అనిపించింది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కూడా డైరీ ఫామ్ చేసిన అనుభవం ఉంది కాబట్టి ఇటువైపు వచ్చిండ్రు, అది మీ ఇంట్రెస్ట్. మరి దానిలో పర్టికులర్గా గేదెలను సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది?
గేదెలకు అంటే గేదెల పాలకు రేట్ ఎక్కువ. ఇక్కడ మనకు shadnagar దగ్గరలో ఉంది కనుక లోకల్గా పోయి అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఈ గేదెలు సెలెక్ట్ చేసినాం. ఇంకోటి ఆవుల కన్నా గేదెలకు ఎక్కువ రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటాయి. అవేమో కొంచెం రోగాలు పడి చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవి అటువంటివి కావు,
ఇవి ఒకవేళ రఫ్ ఉన్నా కానీ మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఉంటాయి.
మరి డైరీ ఫామ్ మనము సెలెక్ట్ చేసుకుంటున్నాము అంటే మనము కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. అవి ఏంటంటే ఒక ల్యాండు, మనకు దగ్గరలో వాటరు, తర్వాత ఈ ఈ యానిమల్స్ గురించి మనం పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు మీ ఫ్యామిలీ ద్వారా వచ్చిన ఎక్స్పీరియన్స్తోనే తెలుసుకున్నారా? తర్వాత మీరు రావాలనుకున్నా మళ్ళీ ఏమన్నా వీటి గురించి స్టడీ చేసిరా?
లే, ఫ్యామిలీ ద్వారా వచ్చిన ఎక్స్పీరియన్స్ ద్వారానే తెలుసుకున్నాం. అదే విధంగా నడుస్తుంది.
నడుస్తుంది. మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంటుంది?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాల్లో మీకు ఒక్కరికైనా ఏ గడ్డి పెట్టారు మీరు?
లేదు, ఇద్దరం. సూపర్ నేపియర్ ఉంది, ప్యారాగడ్డి.
పేరగడ్డి ఉంది. ఇంకోటి, మరి మీరు మొత్తం మీరు మీ బ్రదర్ మొత్తం ఈ ల్యాండ్ అంతా పశువులకే కేటాయించుకుంటే మీకు పండించుకోవడానికి మనకు ఆహారానికి కూడా అవసరం ఉంటాయి కదా. మరి మీరు ఏం వ్యవసాయం చేయట్లేదా ఇక?
ఏం చేయట్లేదు, ల్యాండ్ ఎక్కువ లేదు కనుక చేయట్లేదు. ఎక్కువ ఉంటే చేస్తే బాగానే ఉంటుంది. ఇక బయట నుంచి తీసుకొస్తాం, వట్టి గడ్డి కానీ ఏది కానీ కొద్దిగా బయట నుంచి తెచ్చుకుంటాం.
అంటే మీ దగ్గర ఉన్న ఐదు ఎకరాల్లో మీ ఇద్దరికి సరిపోలేదు కాబట్టి మళ్ళీ బయట నుంచి కూడా తెస్తారు మీరు.
సరిపోక వట్టి వట్టి గడ్డి తెస్తాం.
ఈ డైరీ రంగంలోకి వచ్చినప్పుడు మీరు స్టార్టింగ్లో కొన్ని యానిమల్స్ గురించి తెలియక, అంటే ఎదకెప్పుడు వస్తుందో కొన్ని సందర్భాల్లో మనకు తెలియదు, ఏ టైంలో సెమన్ ఎందుకు ఫెయిల్ అవుతుందో మనకు అర్థం కాదు, కొన్నిసార్లు సెమన్ ఒకటి రెండు సార్లు మనం ఏపీయవలసి వస్తుంది. అటువంటి టైంలో మీకు వద్దు ఈ డైరీ ఫామ్ ఇంత ఇబ్బంది ఉంది సైడ్కి వెళ్ళిపోదామన్న ఆలోచన ఏమన్నా వచ్చిందా?
ఏం రాలేదు అటువంటి అటువంటి బేస్ చేసినాం అటువంటివి కూడా, కానీ అటువంటి ఆలోచన అయితే ఏం రాలేదు.
ఏం రాలే.
కంటిన్యూగా
ఆ టైంలో ఏమనిపించింది మీకు మరి?
తెలుసుకున్నాం, తెలియకపోతే ఇట్లా ఎందుకు అవుతుంది అనేసి తెలుసుకొని దానికి అనుకూలంగా ట్రీట్మెంట్ చేసినాం.
ట్రీట్మెంట్ చేసుకున్నారు. మీరు అక్కడ ఒక సర్దార్ చాప్ కట్టర్ పెట్టారు కదా, మీరు ఒక సైడ్ కొద్ది కొడుతున్నారు, ఒక సైడ్ కొద్ది కొడుతున్నారు, అంటే మీరు ఇద్దరు డిసైడ్ అయితే తెచ్చుకున్నారా లేదా ఫస్ట్ నుంచి ఉందా?
ఇద్దరం ఇద్దరం డిసైడ్ అయ్యి తెచ్చుకున్నాము. అట్లా ఇబ్బంది లేదు, ఒకటే తెచ్చు ఖర్చు
ఆహా, ఇబ్బంది లేకుండా ఇద్దరు డిసైడ్ అయ్యి ఒకటే తెచ్చుకున్నారు, ఎందుకు అనవసరంగా ఖర్చు పెట్టాలనే కాన్సెప్ట్తో. అంటే మీకు టైం సరిపోతుందా? ఇప్పుడు మీ బ్రదర్కి వచ్చేసి ఒక పదహారు అన్నారు, మీకు ఒక పదిహేను అంటే దాదాపు ముప్పై ఒకటి యానిమల్స్ కొట్టాలి. అవి కాక మీకు చిన్నవి చాలా ఉన్నాయి మళ్ళీ, వీటన్నిటికీ మీరు కొట్టగలుగుతున్నారా?
సరిపోతుంది, కొట్టగలరు.
అవుతుంది, అయిపోతుంది.
పదిహేను నిమిషాల్లో అయిపోతుంది.
ఇంకోటి, మనం డైరీ ఫామ్ వరకు వచ్చే వరకు మరి దీంట్లో మీరు అన్ని దానికి రోగ నిరోధక శక్తి ఉంది లేదు, సెమన్ ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఎన్నిసార్లు వేయాలి, ఏ విధంగా ఫెయిల్ కాకుండా చూసుకోవాలి, ఇవన్నీ మీరు తెలుసుకునే వచ్చినామన్నారు కదా. వచ్చిన తర్వాత చాలామంది మిల్క్ ఎక్కువ రావాలంటే హై క్వాలిటీ గేదెలను ఎన్నుకుంటారు, ఎక్కువ మిల్క్ ఇచ్చే గేదెలను కూడా సెలెక్ట్ చేసుకుంటారు. మరి మీ దగ్గర చూస్తే ఆల్మోస్ట్ ఆల్ అన్ని క్రాస్ బ్రీడ్సే ఉన్నాయి.
క్రాస్ బిడ్స్
ఎందుకు మీరు క్రాస్ బ్రీడ్స్ను సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే మేము ఇక్కడ డెవలప్ చేసినవి ఎక్కువ ఉన్నాయి, తెచ్చినవి నాలుగు, వాటితో పాటు డెవలప్ అయిన వాటిని అట్లే కంటిన్యూ చేస్తున్నాం కనుక ఈ క్రాస్ బిడ్స్ ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ తీసుకురావడం అంటూ ఏం చేయట్లేదు. అట్లా
ఇప్పుడు మీరు డెవలప్ చేసినాం అంటున్నారు కదా, వాటికి వీటికి మీకు ఏం తేడా అనిపిస్తుంది?
పెద్ద తేడా ఏమని లేదు. ఇచ్చే మనం ఫీడ్ని బట్టి పాలు ఆటోమేటిక్గా ఒక హాఫ్ లీటర్ అటు ఇట్లా ఇచ్చేస్తాయి. మనకు అనవసరంగా డబ్బులు ఒక పోయి తీసుకురావడం అంతా.
కాస్ట్ విషయంలో ఎంత కాస్ట్ పడుతుంది మనం తెచ్చుకోవాలంటే?
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే వన్ లాక్ అబవ్ ఉన్నది
వన్ ల్యాక్. అదే మనం ఇక్కడ డెవలప్ చేసుకుంటే వన్ ల్యాక్ మిగిలినట్లే. మనం ఎంత టైం పడుతుంది ఒక దూడని మనం ఇక్కడ డెవలప్ చేయాలంటే?
మిగిలినట్టు. త్రీ ఇయర్స్ మన వాతావరణం పడి ఉంటుంది కనుక దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే, ఈ గేదెల్లో మేలు రకం గేదెలు ఇంకా తేవాలన్న ఆలోచన ఎప్పుడు చేయలేదా మీరు? ఇప్పుడు ఇవి క్రాస్ బ్రీడ్ ఉన్నాయి కదా, వీటికన్నా బెటర్ తేవాలన్న ఆలోచన చేయలేదా మీరు?
ఇంకా ఇది ఉంది కనుక ఆలోచన వరకు అయితే ఏం బోలే.
వెళ్ళలేదు. ఇప్పుడు టోటల్గా ఇందులో ఎన్ని పాలు ఇస్తున్నాయి?
పది ఇస్తున్నాయి.
పది. పది అంటే మీరు ఎన్ని లీటర్లు పోస్తారు రోజు?
నా రోజు వచ్చేసి నలభై ఐదు లీటర్లు వస్తాయి.
నలభై ఐదు లీటర్లు. ఎక్కడ పోస్తారు ఎక్కువ?
ఇక్కడనే సెంటర్లోనే పంపించేస్తాను.
సెంటర్లో. మీ ఇప్పుడు మీ బ్రదర్ వచ్చేసి హోటల్కి పోస్తున్నారు, మీరు సెంటర్కి పోస్తారు.
ఆ హోటల్కి వస్తాడు సెంటర్కు.
ఎంత వస్తుంది సెంటర్లో మీకు?
నాకు అరవై అరవై ఐదు రూపాయలు వస్తుంది. ఇంకా ఎక్కువ వస్తే కూడా ఎక్కువ వచ్చేస్తుంది.
ఎక్కువ వస్తుంది. మీకు టైం టు టైం బిల్ వస్తుందా?
Time to time.
ఇప్పుడు మనము సెంటర్లో పోయాలంటే చాలామంది గేదె పాదాలు మనం డోర్ టు డోరు డెలివరీ చేయడము, లేదా మనం ఇట్లా హోటళ్ళు చూసి సెలెక్ట్ చేసుకుంటే మనకు ఈ బిల్ అన్నది కరెక్ట్ వస్తుంది, మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే కాన్సెప్ట్తో ఉంటారు కదా. మరి మీరు సెంటర్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఇప్పుడు డోర్ డెలివరీ కూడా చేసినాను ఇంతకుముందు. కాకపోతే అదేమవుతుందంటే మనం వెళ్ళాలి రావాలి, అక్కడ రిస్క్ టైం కేటాయించవలసి వస్తుంది దానికోసం. ఈ ఇప్పుడు పెట్రోల్ ఛార్జ్ కానీ మన టైం వేస్ట్ కానీ ఇక్కడ ఒక వన్ అవర్లో మనం పోసేసుకుని వెళ్ళొచ్చి వస్తాం, మన పని చేసుకుంటాం.
మళ్ళీ మన పని చేసుకుంటాం.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ అరవై ఐదు రూపాయలు వచ్చేస్తుంది. వాళ్ళని ఏం చేయాలి, డోర్ డెలివరీ చేస్తే వాళ్ళ తానికి వెళ్ళాలి, అడగాలి, ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తాం అనేటువంటిది టైం వేస్ట్ ఉంటుంది. అక్కడ టెన్ డేస్కు క్లియర్ బిల్లు రాదు. ఇక్కడ క్లియర్ మొత్తం టోటల్ అమౌంట్ వచ్చేస్తుంది.
ఆహా.
ఆ విధంగా అదే లెక్క చేసుకుంటే అంత మంత్లీ త్రీ బిల్స్ టెన్ డేస్కి వస్తాం.
అంటే మీకు మంత్లీ త్రీ బిల్సా? ఒక బిల్ వచ్చేసి ఎంత వస్తుంది?
ఒక బిల్లు వచ్చేసి నాకు ఫార్టీ అబోవ్ వస్తుంది.
Forty above. ఆ ఫస్ట్ బిల్లు మొత్తం దానకు దగ్గరికి వెళ్ళిపోతుందా?
దానికి వెళ్ళిపోతుంది. వెళ్ళి
మిగతా ఈ ఎయిటీ అనేది మీకు మిగిలే అవకాశం.
మాకు ప్లే
అందులో మళ్ళీ మీరు ఎంతమంది వరకు చేస్తారు ఇక్కడ?
ఇద్దరం చేసి
మీకు ఒక ఇరవై ఇరవై వేలు తీసేస్తే మీకు అదనంగా వచ్చేది ఒక నలభై వేలే.
నలభై వేలు
నలభై వేలు టోటల్గా మీరు కష్టపడితే మీరు అదనంగా ఎన్కేసుకోగలుగుతారు. మళ్ళీ ఏమన్నా వీటికి సెమన్ కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ అందులోకెళ్ళి పెట్టాలి.
ఈ అది కానీ అందులోకి వెళ్ళి పెట్టాలి.
ఎక్కువ వీటికి ఏం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి? గేదెలు కాబట్టి ఎక్కువ రాకపోవచ్చు కదా.
ఎక్కువ ఏం రావు. అప్పుడప్పుడు కాల్షియం డౌన్ అవుతుంటుంది. డెలివరీ టైంలో కాల్షియం ఎక్కించుకుంటాం,
అంటే కాల్షియం అవసరమైనప్పుడే ఎక్కిస్తారు, తర్వాత మినరల్ మిక్చర్ కూడా అవసరమైనప్పుడే, కానీ కంటిన్యూ ఏమి ఇవ్వరు.
ఎక్కిస్తాం. ఏ కంటిన్యూ ఏమి
అయితే ఈ ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ రావడానికి మంచిగా ఈ మధ్యకాలంలో ఈ మెడిసిన్స్ వాడండి, ఆ మెడిసిన్స్ వాడండి అని చెప్తున్నారు కదా, వాడొచ్చా అసలు యాక్చువల్గా?
వాడచ్చు కానీ మేమైతే ఏం వాడము. ఒట్టిగడ్డి చేస్తాం, ఒట్టిగడ్డి మిక్సింగ్ చేస్తాం కనుక అందులో ఆటోమేటిక్గా ఫ్యాట్ అనేది పెరుగుతుంది. ఫీడ్ ఇస్తాం, మంచి దానా ఇస్తాం. ఆ దానా మంచి దానా ఫ్యాట్ వచ్చే దానాలే ఇస్తాం. మంచి
అయితే ఈ దానల్లో కూడా ఎన్ని వెరైటీస్ ఇస్తారు మీరు?
నాలుగు వెరైటీస్ ఇస్తాం.
నాలుగు. ఏమేమి ఇస్తారు నాలుగు వెరైటీస్?
పత్తి చెక్క, పల్లి, కొబ్బరి, కంది చున్నీస్.
పత్తి చెక్క అంటే మనకు కామన్ దొరుకుతుంది. ఇప్పుడు కొబ్బరి ఎక్కడ దొరుకుతుంది, పల్లి ఎక్కడ దొరుకుతుంది మీకు?
అది కూడా ఈ షాపులలో దొరుకుతుంది.
షాపులలో తీసుకుంటున్నారు.
తీసు
అంటే సపరేట్ ఏమైనా గానుగ దగ్గరికి వెళ్ళి అట్లా ఏమైనా తీసుకుంటున్నారా?
అట్లా కూడా తీసుకుంటాము. మన ఈ దాన షాపులలో కూడా దొరుకుతుంది.
మీకు ఏది బెటర్ ఇప్పుడు, దానా దగ్గర తీసుకోవడం బెటరా లేదా గానుగ నూనె దగ్గర తీసుకోవడం బెటరా?
ఆ నూనె దగ్గర తీసుకోవడం బెటర్.
కొంచెం ఆయిల్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంత.
ఆయిల్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉండడం వల్ల ఫ్యాట్ జర ఎక్కువ వస్తుంది.
ఓకే. మరి ఇప్పుడు మీరు మినిమం నాలుగు లీటర్లు పాలిస్తుందని చెప్తున్నారు. ఆ నాలుగు లీటర్లు పాలిచ్చే గేదెకు దాని బాడీ వెయిట్తో కలుపుకొని మీరు ఒక గేదెకు మేత ఎంత ఇస్తారు, దానా ఎంత ఇస్తారు?
మేత వచ్చేసి ఒట్టిది పచ్చిది కలిపి ఇచ్చేస్తాము. ముప్పై కేజీల పైనే వస్తుంది.
ముప్పై కేజీల పైన. ఓకే. దానా
దానా పాలను బట్టి ఇచ్చేస్తాం. ఐదు లీటర్లు ఇస్తున్నదంటే దానికి టైంకి ఒక రెండు కేజీలు రెండున్నర కేజీల వరకు రెండు పూటలు వచ్చి ఒక నాలుగు కేజీలు ఇచ్చేస్తాం.
పాలను బట్టి. దూడలు చనిపోతే గేదెలు పాలు ఇవ్వమంటారు కదా, మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారు?
చనిపో దానికి ఇయ్యనప్పుడు ఏం చేస్తామంటే దాన్ని బొమ్మ కుట్టించడం కానీ, లేదంటే కొద్దిగా దాన ఎక్కువ వేసి దాని ముందర సేపు చేయడం కానీ ఆ విధంగా అలవాటు చేస్తే ఇచ్చేస్తూనే ఉంటాం.
ఆహా, కొంతమంది ఇంజక్షన్లు ఇచ్చి తీస్తారు.
అట్లేం లేదు, డైరెక్ట్ దాన పెడితే ఒక రెండు రోజులు ఇబ్బంది పెడితే, లేదా బొమ్మ ఉంటే బొమ్మ ముందర వేసేస్తే ఆటోమేటిక్గా ఇచ్చేస్తుంటుంది.
అది దాని ప్రేమతో చూసుకుంటూ నిమురుకుంటా పాలు ఇచ్చేస్తుంటారు.
షేప్
డైరీ ఫామ్లో మనం బాగా కష్టపడితేనే సక్సెస్ అవుతుంది అంటారు. మామూలుగా ఒక డైరీ ఫామ్లో మనము సక్సెస్ కావడానికి ఎంత టైం పడుతుంది?
సక్సెస్ కావాలంటే కష్టపడాల్సిందే, తప్పదు అది. ఇక కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకంటే అనుభవం లేక కొంచెం ఫెయిల్యూర్ ఉంటుంది. అనుభవంతో వస్తే బాగానే ఉంటుంది, పర్వాలేదు. కష్టం కష్టపడ అనుభవంతో రావాలి.
అనుభవంతో రావాలి. ఎంత టైం పట్టవచ్చు ఒకవేళ కొత్త వాళ్ళు వస్తే?
కొత్త వాళ్ళు వస్తే ఒక టూ ఇయర్స్
టూ ఇయర్స్ పక్క, అంటే టూ ఇయర్స్ ఎటు పోకుండా దాన్ని చూసుకుంటూ ఉండాలి.
చూసుకుంటూ ఉంటే సెట్ అయిపోతుంది.
వర్కర్స్తో బెటరా, ఫ్యామిలీ చేసుకోవడం బెటరా?
వర్కర్స్ లేనప్పుడు ఫ్యామిలీ చేసుకోగలిగితేనే డైరీ ఫామ్ అనేది రన్ అవుతుంది. పూర్ మొత్తము వర్కర్స్ మీద డిపెండ్ అయితే సక్సెస్ కాదు.
మీరు ఏదన్నా సందర్భంలో వర్కర్స్ను నియమించుకోవాలి, పెట్టుకోవాలనే ప్రయత్నం ఎప్పుడైనా చేసారా మీరు?
పెట్టుకున్నాం ఇంతకుముందు ఉండే, కానీ వాళ్ళతో పాటు కూడా నేను ఉండేవాడిని.
ఆహా.
మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మాత్రం వదిలేసిపోతే ఫెయిల్యూర్.
ఒక పాయింట్, వర్కర్స్ను పెట్టుకున్నారు మీరు, మీరు చేసారు. వర్కర్స్ను పెట్టుకోవడము లాభమా నష్టమా ఒకసారి క్లియర్గా చెప్పండి.
అంటే వర్కర్స్ పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం సేఫ్టీ ఉంటుంది, ఎటైనా వెళ్ళొచ్చు చేయొచ్చు పర్వాలేదు. కానీ మొత్తం అతని పైన డిపెండ్ చేసి వెళ్ళిపోతే అతడు చూడక కానీ, ఫుడ్ కరెక్ట్ ఇయ్యక కానీ, మిల్క్ కరెక్ట్ తీయక కానీ మనకు లాస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఒకవేళ వర్కర్ ఉన్నా ఖచ్చితంగా అబ్జర్వేషన్లో మనం ఉండాలి.
ఖచ్చితంగా అబ్జర్వేషన్లో ఉండాలి మనం.
ఇప్పుడు పదహారు గేదెలు, పదహారు గేదెలు అంటే ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటుండ్రు. వీటికి అన్నిటికీ ట్రీట్మెంట్ చేసుకోవడానికి మీకు వస్తుందా, లేదా మీరు ఇప్పటికీ వెటర్నరీ డాక్టర్ని పిలిపిస్తారా?
ట్రీట్మెంట్ అంటే ఏమన్నా ఇంజక్షన్లు ఇవ్వాలనుకుంటే నేను ఇవ్వగలుగుతా. ఏదన్నా గ్లూకోజ్లు కానీ ఏదన్నా పెట్టుకోవాలి ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు డాక్టర్ పిలిపిస్తాం.
ఈ సెమన్ ఇస్తున్నారా లేదా దున్నపోతుందా మీ దగ్గర?
శమనిస్తాము, దున్నపోతు కూడా ఉంది. ఇక కొన్ని దున్నపోతు పారని అనుకుంటే శమనం వేస్తాం.
ఆహా. ఈ సెమన్లో కూడా కొంచెం హై క్వాలిటీ సెమన్ ఉంటుంది అంటారు, తర్వాత లో క్వాలిటీ సెమన్ ఉంటుంది అంటారు, లేదా హైబ్రిడ్ సెమన్ కూడా ఉంటుంది అంటారు. మీరు ఎక్కువ ఏ రేంజ్లో సెలెక్ట్ చేసుకుంటారు? ఏదైనా పర్లేదు అని అనిపిస్తారా ఒక మంచి క్వాలిటీది?
ఇక్కడ ముర్రా ఎక్కువ వేస్తారు. ఇక్కడ హై రేంజ్ ఉండవు, వీళ్ళ దగ్గర ఉండవు. మా సైడు ఉండే వాటికి ఉంటాయేమో అని ఇక్కడ లేకుంటాయి. ఇక్కడ మామూలుగా ఉండే బ్రీడే వేస్తారు.
మామూలుగా ఉండే బ్రీడే ఇస్తారు. అంటే ఒక ముర్రా క్రాస్ బ్రీడ్ మీరు ఇచ్చుకుంటారు.
అంతే.
అంటే మీరు చెప్పేస్తారా వెటర్నరీ డాక్టర్ వాళ్ళకు ఈ బ్రీడ్ అయితే వేయండి అని? ప్యూర్ ముర్రా ఎప్పుడైనా ప్రయత్నం చేస్తారా, ప్యూర్ ముర్రా ఉంటే బాగుంటుంది అని?
ఇప్పటివరకు అయితే చేయలేదు ఇంకా.
ఓకే. వీటి యొక్క దూడల పెంపకం చేస్తున్నారా మీరు?
చేస్తున్నాం.
ఎన్ని ఉంటాయి ఇప్పటికీ మీ దగ్గర దూడలు?
ఇప్పుడు వరకు అంటే ఆరు ఉన్నాయి,
ఆరు ఉన్నాయి. ఇప్పుడు ఫ్రెష్ ఉన్నాయి.
ఫ్రెష్గా ఉన్నాయి.
ఇంతకుముందు ఎన్ని పెంచారు?
ఇంతకుముందు ఒక నాలుగు పెంచినాం.
నాలుగు పెంచుకున్నారు. అంటే మీరు మేలు ఫిమేల్ రెండు పెంచుతారా? చేస్తారు.
మేలు తీసేస్తాం, ఫీమేల్ మాత్రమే ఉంది.
ఫిమేల్ మాత్రమే ఉంటాయి. ఓకే. ఆ ఫిమేల్ మీకు ఒక గేదెగా పర్ఫెక్ట్ గేదెగా తయారు కావాలంటే మూడు సంవత్సరాలు పడుతుంది.
మూడు సంవత్సరాలు పడుతుంది.
ఓకే. ఇంకా గేదెల్లో మీరు తరచుగా గమనించిన ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పండి?
ఎదకనేటివి రాకు, అటువంటిది ఒక ప్రాబ్లం ఉంటుంది, కొంచెం ఇబ్బంది పెడతాయి.
కొంత ఇబ్బంది పెడతాయి.
అట్లాంటప్పుడు కొంచెం టాబ్లెట్లు కానీ కొంచెం అది కానీ చూసుకొని వస్తాయి.
ఓకే. కాకపోతే ఎదకు అనేది కొంచెం అబ్జర్వేషన్ చూసుకుంటూ మామూలుగా అయితే గేదెలు కూడా ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏడు ఆరు నుంచి ఏడు నెలల వరకు పాలిస్తాయి అంటారు కదా, నిజమే ఇస్తారా?
కొంచెం అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి.
ఆవులు అయితే ఇస్తాయి,
ఇస్తాయి ఇస్తాయి మనం పెట్టే ఫీడ్ని బట్టి ఇస్తాయి.
గేదెలు కూడా ఇస్తాయి.
దానా మంచిగా ఇవ్వాలి, ఫీడు ఇస్తాయి.
ఫీడ్ మంచి ఫీడ్ ఇస్తే ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు పాలిస్తాయి.
ఎక్కువ రోజులు పాలిచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే దీని ప్రెగ్నెన్సీ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్గా?
ప్రెగ్నెన్సీ వచ్చినాక కూడా మనం ఫీడ్ ఇవ్వాలి. ఫీడ్ ఇచ్చినప్పుడు మాత్రమే మళ్ళీ డెలివరీ అయినప్పుడు పాలు మంచిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే పాలు ఇవ్వకపోవడం బంద్ చేసి దానికి దాన ఇవ్వడం కానీ కొద్దిగా గడ్డి తక్కువ వేయడం కానీ అటువంటివి చేస్తుంటారు. అటువంటివి చేసినప్పుడు అయితే అది వీక్ అయిపోతుంది. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ మంచిగా చూసుకున్నాం, ఎందుకంటే లోపల దుడ్డే ఉంటుంది కనుక దానికి అవసరమైనది ఇస్తే నెక్స్ట్ డెలివరీ అయినప్పుడు పాలు మంచి ఇచ్చే అవకాశం ఉంటుంది.
కొంతమంది రైతులు వచ్చేసి మనము హెవీ దాని ఇస్తే లోపల బిడ్డ విపరీతంగా పెరిగి డెలివరీ సమయంలో ఇబ్బంది అవుతుంది అంటారు కదా, దానికి ఎంత అవసరమో అంతే తీసుకో.
అట్లేముండదు, అంత ఇచ్చేసే
ఓకే. మనకు ఇది పర్టికులర్గా వింటర్ సీజన్, ఈ సీజన్లో ఈ గేదెల్లో మనం తరచుగా గమనించే ప్రాబ్లమ్స్ ఏమిటి?
ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు. కొద్దిగా పాలు అనేది కొద్దిగా తక్కువ, కొంచెం తక్కువ ఇస్తుంటాయి, తక్కువ ఇస్తుంటాయి, కొంచెం తక్కువ ఇస్తుంటాయి.
పాలు తక్కువ ఇస్తుంటుంది అంటే రెగ్యులర్ దానికన్నా ఒక రెండు మూడు లీటర్ తక్కువ ఇస్తుందా, మామూలు ఒక లీటరా?
ఇప్పుడు కొద్దిగా గడ్డి కూడా కొంచెం షార్టేజ్ ఉంటుంది. ఇప్పుడు చలికి షార్టేజ్ ఉండడంలో గడ్డి సరిపోక కొంచెం తక్కువ ఇస్తుంది.
ఓకే. ఇంకో పాయింట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న ఈ గేదెలు మొత్తం బయటికి ఇప్పే ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఓన్లీ
మేమే ఇప్పుడు ఇక్కడ షెడ్లోనే ఉంటాయి.
ఎంత టైం స్పెండ్ చేస్తారు ఇక్కడ?
నేను ఒక ఎనిమిది గంటలు స్పెండ్ చేస్తాను.
ఎనిమిది గంటలు మీరు మీ వైఫ్.
ఉదయం ఒక నాలుగు, మధ్యాహ్నం ఒక మూడు గంటల వరకు ఫ్రీ ఉంటుంది.
మధ్యాహ్నం మూడు గంటల వరకు ఫ్రీ ఉంటారు. మళ్ళీ ఇప్పటిలాగా మన వరకు యథావిధిగా స్టార్ట్ అయితేనే ఉంటుంది.
మళ్ళీ స్టార్ట్ అయ్యి అటువంటిది ఏముండదు,
ఇంకా బయటికి పోవడం అటువంటి ఏముండవు, ఏమున్నా ఇక్కడనే చేసుకోవాలి.
ఇక్కడనే చేస్తాం.
ఓకే. డైరీ ఫామ్ నిర్వహణ చేయడం మీ దృష్టిలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చేయొచ్చా? కొత్త రైతులు వస్తే కష్టమా?
చేయొచ్చు, ఇంట్రెస్ట్ పెట్టి చేయాలి. ఇక కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా బ్యాక్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి. ఒక్కరితో చేస్తే సపోర్ట్ ఉండాలి, సపోర్ట్ లేకపోతే సక్సెస్ కాదు.
సపోర్టు సపోర్టు ఈ డైరీ ఫామ్లో ఉన్న ఈ గేదెలకు మొత్తం మీరు ఇన్సూరెన్స్ లాంటివి ఏమైనా చేయించారా?
ఏం చేయించలేదు.
ఎందుకు మరి? అది మంచిదే కదా,
చేయిస్తే మంచిదే కానీ మేము చేయించలే ఇక.
చేయించలే. అంటే మీరు మీకు అంత కాన్ఫిడెంట్ దీంట్లో మీద మెయింటెనెన్స్ పరంగా ఉందని.
కాన్ఫిడెంట్.
ఓకే, ధన్యవాదాలు నరసింహులు గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన raithu నరసింహులు గారు తెలియజేసిన వివరాలు. గేదెకు అయితే ఎటువంటి అంటే ఇన్సూరెన్స్ విషయంలో కూడా నేను ఎటువంటి ఇన్సూరెన్స్ చేయించలే, ఎందుకంటే నేను ఇచ్చే ఫీడ్ క్వాలిటీ ఫీడ్ ఇస్తున్నా కాబట్టి, బయటికి ఇప్పను కాబట్టి ఏమొచ్చినా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నాకు చూసుకోగలిగే కెపాసిటీ ఉంది. ఎవరైనా డైరీ రంగంలోకి వచ్చినప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఎక్కువ ఉంటే డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా డైరీ ఫామ్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్స్పీరియన్స్ లేనిది మాత్రం డైరీ రంగంలోకి రావద్దు అని మనకు నరసింహ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.